అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్, అమ్మా బాద్. ప్రియ telugu సోదర సోదరీమణులకు ఇస్లామిక్ లైఫ్ technics ఛానల్లో స్వాగతం, సుస్వాగతం. అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బాదా. మిత్రులారా, ఈనాటి పాఠం బంధుమిత్రుల్ని సాగనంపినప్పుడు హితవు చెప్పి మరీ సాగనంపాలి. వారి శ్రేయస్సు కోసం ప్రార్థించాలి. తమ కోసం కూడా ప్రార్థించమని వారిని కోరాలి. దివ్య ఖురాన్లో అల్లాహ్ ఇలా సెలవిచ్చాడు, ఇదే ఇస్లాం మార్గంలో నడవండి అని ఇబ్రాహీం తన కుటుంబానికి తన సంతానానికి హితోపదేశం చేశాడు. ఈ ఈ ఉపదేశాన్నే యాకూబ్ కూడా తన సంతానానికి చేశారు. నా బిడ్డలారా, ఈ ధర్మాన్నే అల్లాహ్ మీ కొరకు ఎన్నిక చేశాడు. కనుక మీరు మరణించే వరకు ముస్లింలుగానే ఉండండి. యాకూబు మృత్యు దశలో ఉన్నప్పుడు మీరు అక్కడ ఉన్నారా? మరణించే ముందు అతను తన కుమారులను ఇలా అడిగాడు, బిడ్డలారా, నా తరువాత మీరు ఎవరిని ఆరాధిస్తారు? వారంతా ఇలా సమాధానం ఇచ్చారు సమాధానం చెప్పారు, మీరు మీ పెద్దలైన ఇబ్రాహీం అలైహిస్సలాం, ఇస్మాయిల్ అలైహిస్సలాం, ఇస్హాక్ అలైహిస్సలాం దేవుడుగా భావించిన ఆ ఏకైక దేవుణ్ణే మేము ఆరాధిస్తాం. మేము ఆయనకే ముస్లింలమై విధేయులై ఉంటాం. అల్ బఖరా నూట ముప్పై రెండు నూట ముప్పై మూడు. మిత్రులారా, పై దివ్య ఖురాన్ సూక్తుల్లో యాకూబ్ అలైహిస్సలాం చరమదశలో తన సంతానానికి హితోపదేశం చేశారు. ఈ సూక్తులను ఆధారంగా చేసుకొని గ్రంథకర్త ఇమాం నవవి రహమతుల్లాహి అలైహి ప్రయాణ సమయాల్లో కూడా వెళ్ళేవారికి హితోపదేశం చేయవచ్చని అంటున్నారు. అదీ కాకుండా మృత్యు దశను గుర్తించడం చాలా కష్టం. మరోవైపు స్థానికంగా ఉండేటప్పటికన్నా ప్రయాణంలో ఉన్నప్పుడు మనిషి మృత్యు వాతాన పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుచేత ప్రయాణానికి బయలుదేరే వారికి హితోపదేశం చేసి సాగనంపడం అన్ని విధాలా ఉత్తమం. మిత్రులారా, ఒక హదీసులో ఇలా ఉంది. జైద్ బిన్ అర్హం రజియల్లాహు అన్హు కథనం. ఒకరోజు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మా మధ్య నిలబడి ఉపన్యాసం ఇచ్చారు.
ముందుగా ఆయన దేవుని ప్రశంసల్ని, ఆయన పొగడ్తల్ని స్తుతించారు. ప్రజలకు హితోపదేశం చేశారు. ఆ తరువాత ఇలా అన్నారు, ప్రజలారా, జాగ్రత్తగా వినండి. నేను ఒక మానవుణ్ణే. నా ప్రభు దగ్గర నుండి దూత వస్తే అందరిలాగే నేను కూడా ప్రభు పిలుపుకు హాజరు పలికి వెళ్ళిపోతాను. నేను మీ మధ్య రెండు బరువైన వస్తువులు వదలి వెళ్తున్నాను. వాటిలో మొదటిది దైవగ్రంథం. అందులో మనిషి జీవన సంవిధానం ఉంది, సన్మార్గంపై నడిపించే వెలుగు ఉంది. కనుక మీరు దైవగ్రంథాన్ని అనుసరిస్తూ దాన్ని గట్టిగా పట్టుకోండి. ఆ విధంగా అప్పుడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దైవగ్రంథాన్ని ఆచరించమని ప్రజలను ప్రోత్సహించారు. దానిని అనుసరించమని పురిగొల్పారు. తరువాత ఇలా అన్నారు, ఇక రెండో విషయం నా కుటుంబీకులకు సంబంధించినది. నా కుటుంబీకులు నా కుటుంబీకులకు సంబంధించినది. నా కుటుంబీకుల విషయంలో నేను మీకు దేవుణ్ణి గుర్తు చేస్తున్నాను. ముస్లిం. మరో హదీసులో ఇలా ఉంది. అబూ సులైమాన్ మాలిక్ బిన్ హువైరిస్ రజియల్లాహు కథనం. ఒకసారి మేము దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన మేమంతా దాదాపు సమ వయస్కులైన నవ యువకులం. ఆయన దగ్గర మేము ఇరవై రాత్రులు గడిపాం. ఆయన చాలా దయామయులు, మృదు మనస్కులు. మాకు మా వాళ్ళు గుర్తొస్తున్నారని గ్రహించి ఆయన మమ్మల్ని మా ఇండ్ల విషయాల గురించి అడిగారు. మేము ఆయనకు మా వివర వివరాలన్నీ తెలియజేశాం. అంతా అంతా విన్న తర్వాత ఆయన మమ్మల్ని మా స్వస్థలానికి సాగనంపుతూ, మీరు మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోండి, మీ వాళ్ళలోనే ఉండి వారికి ధర్మం గురించి బోధించండి, మంచిని గురించి ఆదేశించండి, ఫలానా వేళకు ఫలానా నమాజు చేయండి, ఫలానా వేళకు ఫలానా నమాజు చేయండి. నమాజు వేళ నమాజు వేళ అయినప్పుడు మీలో ఒకరు అజాన్ ఇవ్వాలి. అందులోకెల్లా అందరిలోకెల్లా ఎక్కువ వయస్సున్న వ్యక్తి నమాజ్ చేయించాలి అని హితోపదేశం చేశారు. బుఖారీ, ముస్లిం. బుఖారీలోని మరో ఉల్లేఖనంలో ఈ వాక్యం అదనంగా ఉంది. మీరు నన్ను ఏ విధంగా నమాజ్ చేస్తున్నట్టు చూశారో ఆ విధంగా నమాజ్ చేయండి. సహీ బుఖారీలోని అజాన్ ప్రకరణం, సహీ ముస్లింలోని నమాజ్ ప్రకరణం. ముఖ్యాంశాలు. ఈ హదీసు యువకుల్లో ధార్మిక విద్య నేర్చుకోవాలనే ఆకాంక్ష ఉండాలని ప్రబోధిస్తుంది.
హదీసులో చెప్పబడినట్లు ఒకానొక తెగకు చెందిన కొందరు యువకులు ధార్మిక విద్యను అభ్యసించాలనే పట్టుదలతో తమ ఆప్తుల్ని ఆత్మీయులందరినీ వదిలి ఎంతో దూరం ప్రయాణం చేసి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరకు వెళ్ళారు. దీని ద్వారా విద్యాభ్యాసం కోసం అవసరమైతే దూర ప్రాంతాలకు, విదేశాలకు కూడా వెళ్లాలన్న విషయం బోధపడుతుంది. ధార్మిక విద్యను ధార్మిక విద్యను అభ్యసించిన తరువాత తెలియని వారికి దాన్ని బోధించాలి. నమాజ్ చేయటం కోసం ముందుగా అజాన్ ఇవ్వాలి. అందరిలోకి ఎక్కువ వయసున్న వ్యక్తి సామూహిక నమాజ్ను సారథ్యం వహించాలి. అందరూ సమవయస్కులై ఉన్నప్పుడు అందరికన్నా బాగా ఖురాన్ పారాయణం చేయగలిగే వ్యక్తి నమాజ్కు నేతృత్వం వహించాలి. ఆ తరువాత ఖురాన్ హదీసుల జ్ఞానంలో అందరికన్నా నిష్ణాతుడైన వ్యక్తి నమాజ్ చేయించటానికి అర్హుడిగా పరిగణించబడతాడు. అజాన్ ఇమామతుల గురించి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన బోధనల సారం ఏమిటంటే, ఎక్కడైనా ఏ సమయంలో అయినా అజాన్ ఇచ్చి సామూహికంగా నమాజ్ చేయడానికి కృషి చేయాలి. మరో హదీసులో ఇలా ఉంది. ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు అన్హు కథనం, ఒకసారి నేను umra కు వెళ్ళటానికి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అనుమతి కోరాను. అప్పుడు ఆయన అనుమతి ఇస్తూ, సోదరా, umra లో నువ్వు దేవుణ్ణి ప్రార్థించేటప్పుడు మమ్మల్ని కూడా మమ్మల్ని మర్చిపోకు అని అన్నారు. ఆయన అన్న మాటకు నేనెంత పొంగిపోయానంటే మొత్తం ప్రపంచం నా సొంతమైనా నాకు అంత ఆనందం కలిగేది కాదు. వేరొక ఉల్లేఖనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు, సోదరా, నీ ప్రార్థనలో మమ్మల్ని కూడా చేర్చుకో. దీన్ని అబూదావూద్ మరియు తిర్మిజీలు వెలికి తీశారు. తిర్మిజీ దీన్ని హసన్ మరియు సహీగా పేర్కొన్నారు. మరో హదీసులో ఇలా ఉంది. సాలిం రజియల్లాహు అన్హు కథనం, అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు ప్రయాణానికి నిశ్చయించుకున్న వ్యక్తిని ఉద్దేశించి ఇలా అనేవారు, దగ్గరకు రా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మమ్మల్ని సాగనంపిన విధముగా నేను నిన్ను సాగనంపుతాను. ఆయన మమ్మల్ని ఈ విధంగా ఆశీర్వదించి సాగనంపేవారు. అస్తౌదియుల్లాహ దీనక వ అమానతక వ ఖవాతీమ అమలిక. నేను నీ ధర్మాన్ని, నీ నిజాయితీని, నీ ఆచరణల ముగింపును దేవునికి అప్ప అప్పచెబుతున్నాను. తిర్మిజీ దీన్ని ఉల్లేఖించి హసన్ సహీగా పేర్కొన్నారు. మరో హదీసులో ఇలా ఉంది. అబ్దుల్లా బిన్ యజీద్ ఖత్మీ సహాబీ రజియల్లాహు అన్హు కథనం, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏదైనా సైనిక దళాన్ని సాగనంపినప్పుడు ఈ విధంగా ఆశీర్వదించి మరీ సాగనంపేవారు. నేను మీ ధర్మాన్ని, మీ నిజాయితీని, మీ ఆచరణల ముగింపును దేవునికి అప్పచెపుతున్నాను. అబుదావూద్ దీన్ని ఆధారాలు అబుదావూద్ దీని ఆధారాలు ప్రామాణికమైనవి.
సుననే అబూదావూద్లోని జిహాద్ ప్రకరణం. మరో హదీసులో ఇలా ఉంది. అనస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ఒక వ్యక్తి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరకు వచ్చి, దైవ ప్రవక్త, నేను ఓ చోటికి ప్రయాణం చేయాలనుకుంటున్నాను, కనుక నాకు ప్రయాణ సామగ్రిని ప్ర ప్రసాదించండి, అంటే నన్ను ఆశీర్వదించండి అని అడిగాడు. దేవుడు నీకు భక్తి సామగ్రిని ప్రసాదించుగాక అని ఆశీర్వదించారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇంకా ఆశీర్వదించమని అడిగాడు ఆ వ్యక్తి. దైవ ప్రవక్త దేవుడు నీ పాపాలను క్షమించుగాక అని ఆశీర్వదించారు. ఆ వ్యక్తి మరింత సామాగ్రి కావాలన్నాడు. అప్పుడు నువ్వెక్కడున్నా దేవుడు నీ కోసం మంచిని సులభం చేయుగాక అని ఆశీర్వదించారు ఆయన. నువ్వెక్కడున్నా దేవుడు నీ కోసం మంచిని సులభం చేయుగాక అని ఆశీర్వదించారు ఆయన. తిర్మిజీ దీన్ని ఉల్లేఖించి హసన్ కోవకు చెందినదిగా పేర్కొన్నారు. మిత్రులారా, ఈ విధంగా మనము మన బంధుమిత్రులను సాగనంపాలి. అల్లాహుతాలా మనందరికీ ధార్మిక విద్య నేర్చుకునే భాగ్యం ప్రసాదించుగాక. అల్లాహుతాలా మనందరికీ దేవుడు మన పాపాలను క్షమించుగాక. మనము ఎక్కడున్నా దేవుడు మన కోసం మంచిని సులభం చేయుగాక. ఆమీన్. వాఖిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.